దేవతా వృక్షాలు ఉంటాయి అన్నీ నూట ఎనిమిది ఉంటాయి మామూలుగా. నవగ్రహవనం, రాశివనం, నక్షత్రవనం, శివ పంచాయతవనం, ధన్వంతరి వనం, అలా అలాగే గణపతి వనం. ఇవన్నీ ఏం చేస్తాయి? వాటర్ వస్తున్నాయా? నీళ్ళు నీళ్ళు వస్తున్నాయా?
ఆ! ఆ!
ఈ నీళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తున్నాయా? ఆ వేర్లు చూసారా? నీళ్ళలోకి వచ్చున్నాయా?
ఆ!
భూమిలో వచ్చున్నాయా?
ఆ!
మొక్క రోజు ఒక ఎనర్జీని ఫ్లో చేస్తూ ఉంటుంది, అటు ఎయిర్లోకి ఇటు భూమిలోకి కూడా.
హ్మ్.
సో దాని తాలూకు ఎనర్జీ అంతా ఈ వాటర్లో ఉంటుంది.
హ్మ్.
ఎన్ని మొక్కలు తాకి వస్తుందో అన్ని తా వాటి తాలూకు ఎనర్జీ అంతా ఇందులో ఉంటుంది.
కా
ఇందులో తిరిగితే ఆ జబ్బులన్నీ పోతాయి. ఈ నీళ్ళతో స్నానం చేస్తే పోతాయి.
థర్టీని కొట్టు.
ఒక విధంగా చెప్పాలంటే ఈ పైలేరియా ఇలాంటివన్నీ పెద్ద పెద్ద జబ్బులన్నీ పూర్వజన్మ కర్మలు వస్తాయండి.
హ్మ్.
ఆ ముందు కర్మ విపాకం చేసి మందిస్తే పోతాయి.
అంటే
ఎక్కడో పోతుంది, ఎక్కడో ఏదో వెళ్ళినప్పుడు ఆ కర్మ పోయినప్పుడు పోతుంది.
హ్మ్.
ఈలోగా మందులన్నీ తాత్కాలికమే, నీ మందు ఇచ్చినా తాత్కాలికమే.
హ్మ్.
కర్మ విపాకం చేయకుండా బ్రహ్మదేవుడు మందు ఇచ్చినా అది తాత్కాలికమే. అంటే దీర్ఘకాల వ్యాధులకి ఖచ్చితంగా ప పెద్ద జబ్బులన్నీ షుగరు ఇలాంటివన్నీ కూడా పూర్వకర్మ వల్లే వస్తాయి. అది మన కర్మ, మన పూర్వీకుల కర్మ. నా దగ్గరికి రావట్లేదు. పూర్వం అంతా అన్ని అన్ని వైద్యాశ్రమాలు కర్మ విపాకం చేసి ముందు ఇచ్చి ఇప్పుడు ఆ సబ్జెక్ట్ పోయింది.
హ్మ్.
ఇప్పుడంతా కాగితాల వైద్యమే, కర్మవిపాక వైద్యం లేదు, అంతా కాగితాల వైద్యమే.
హ్మ్.
ఆ రాయడానికి తెల్ల కాగితాలు, మనం ఇవ్వడానికి ఏమో రంగు కాగితాలు ఉన్నాయి.
హ్మ్.
ఒక జబ్బు వచ్చిందంటే దానికి పూర్వకర్మ ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు ఆకలి వేయట్లేదు అనుకోండి, అన్నం అసలు అన్నం తినలేకపోతుంది అనుకోండి, ఏం తిన్నా అన్నమే వెళ్ళట్లేదు అనుకోండి, జీర్ణ వ్యవస్థ మొత్తం పాడైపోయింది అనుకోండి, అది కర్మ ఏంటంటే పూర్వజన్మలో, ఈ జన్మలోనో పూర్వజన్మలోనో లేదా మీ పూర్వీకులు, మీరే ఉండక్కల, మీ పూర్వీకులు ఎవరిదో అన్నం దొంగిలించారనమాట. అప్పుడు మీరు ఏం చేయాలి? కడుపు మాడోడికి అన్నం చేయాలి. అందులో ఎవడో తగులుతాడు అనమాట, వాడెవడో ఆ పూర్వీకుడు ఎవడో తగులుతాడు. కరెక్ట్గా అక్కడ తగిలేటప్పటికి మీకు అప్పుడు మీకు మందు పనిచేస్తుంది. అంటే మంచి వైద్యుడు దొరుకుతాడు, మంచి మందు దొరుకుతుంది. ఏదో ఎప్పుడు చేసే వైద్యుడే ఏదో మందు ఇస్తారు, టుక్కుని పోతుంది అనమాట. అంటే గుళ్ళకి తీర్థయాత్రలకి వెళ్ళడం కారణం అదే. అక్కడికి వెళ్తాం, రకరకాల చెట్లు ఉంటాయి, అక్కడ కొన్ని పోతాయి, లేదా రకరకాల పనులు చేస్తాం. అక్కడికి వెళ్ళి రకరకాల పనులు చేస్తాం. కాశీ వెళ్తే కొన్ని పనులు చేస్తాం, ఇంకో చోట ఇంకో పని చేస్తాం. లేదా ఎవడో వెళ్ళిపోతుంటే అప్పుడు దాకా ఎవరికి ఇవ్వం, కానీ ఎవరికి ఇవ్వాలి ఇవ్వబుద్ధి అవుతుంది. అంటే ఏంటంటే ఆవిడ ఎవడో మీ మీకు వాడికి కనెక్షన్ ఉంది, ఇంకా జన్మ కనెక్షన్ ఏదో ఉంది, మీరు ఏదో బాకీ ఉన్నాడు అడిగి తక్కువ ఇచ్చారు. అవునా కదా? ఎన్నో జరుగుతుంది సందర్భాలు. అయితే వెళ్ళిపోయిన పిలిచి మరీ వచ్చేస్తుంటాం ఒకసారి, ఒకళ్ళు వచ్చిందా అంటాం.
అలా తీర్థయాత్రలకి ఈ వనభోజనాలు ఇలాంటివన్నీ మన సంస్కృతి అంతా అంతా వైద్యం కోసం, ఆరోగ్యం కోసం పెట్టినవన్నీ ఆచారాలు, సంస్కృతులు, సంప్రదాయం, మన పండగలు, మన ఇంట్లో శుభకార్యాలు ఏవైనా సరే, అశుభకార్యమైనా సరే అదే. చనిపోయిన తర్వాత కూడా మనం అన్నీ కరెక్ట్, చనిపోయిన తర్వాత కూడా చేయాల్సిన ఎవరి ఆచారం ప్రకారం ఎవరి ఆచారం ప్రకారం చేసే చేయకపోతే వాళ్ళు ఎక్కడే ఉంటారు. ఎలా ఉంటారు తెలుసా అండి? మనలోనే ఉంటారు. వాళ్ళు ఉన్నారని ఎలా తెలుసా అండి? వాళ్ళకి ఏవైతే ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయో, అంటే వాళ్ళకి ఏవైతే క్వాలిటీస్ ఉన్నాయో అవన్నీ మనలో తిరుగుతుంటాయి వాళ్ళు. అంటే కోపం, కోపిష్టులు అనుకోండి, ఏమన్నా కోపంగా ఉంటాం అన్నమాట. వాళ్ళకి ఏదైనా చేసామనుకోండి ఆ కోపం పోదు. <laughs> అందుకే తర్పణాలు వదలడం, నదిలో తర్పణం వదలడం, పొద్దున్నే సంధ్యావందనం, దానికి మొత్తం కులం అక్కర్లే, ఎవరైనా చేయొచ్చు, నీళ్ళు వదలాలి. అలాగే అగ్నిహోత్రం, నిత్యాగ్నిహోత్రం రోజు ఐదు సార్లు ఐదు సార్లు ఏదో సమిధులు వెలిగించి చేసేది, అలాంటివి చేయాలన్నమాట. అన్నిటికన్నా బెస్ట్ నీళ్ళు. ఏముంది, కుళాయి దగ్గరైనా మొహం కడిగిన తర్వాత ఇలా తొమ్మిది సార్లు వెళ్ళేయడమే. మా కర్మలు, మా వాళ్ళ కర్మలు, మా పూర్వీకుల కర్మలు, వాళ్ళ పూర్వీకుల కర్మలు నీవు వదిలేస్తానని చెప్పేసి తర్పణం అన్నాం అనుకోండి, పోదు. <laughs> రోజు చేస్తే మనకి నిన్నటి ఇవాళ పోతాయి. అందుకు రోజు సంధ్యావందనం చేయడం కారణం అది, తర్పణం వదలడం. ఎక్కువ పబ్లిక్తో లింక్ అయిన అనుకోండి, మూడు పూటలా చేయాలి. <laughs> ఏదైనా చేశారంటే దాంట్లో బోల్డ్ అర్థం పరమార్థం ఉండేదండి. సో అవన్నీ మనం మర్చిపోయాం కాబట్టి ఇబ్బంది.
నా పేరు నానాజీ, ప్రత్తిపాడు మండలం లంపకలోవ. యాక్చువల్గా ఏంటంటే చాలామంది వైద్యం నేర్చుకుందాం ఉంటారు, కానీ నేర్పే వాళ్ళు ఉండరు. నిజంగా అండి, చాలామంది మా ఎక్కడెక్కడన్నా ఎక్కడన్నా సరే నే
కన్న కొడుక్కి నేర్పినా పోటీకి వచ్చేస్తాడేమో భయం.
పోటీకి వచ్చేలా ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే అలా ఉన్నారు.
అలా అలా ఉండవల్ల పోయింది వైద్యం.
ఇప్పుడు నిజంగా మందు ఇస్తున్నారు, కానీ ఆ మందులు ఏం కలిపారు చెప్పండి అంటే మనమే తెస్తాం మళ్ళీ మూలికలు అవి, కానీ అనుపానం చెప్పట్లేదు, కలపడం చెప్పట్లేదు. మీకులా చెప్పిన వాళ్ళు నిజంగా ఫస్ట్ టైం అండి నేను నిజంగా చూడడం.
మంచిదే,
నేను మీ దగ్గర నేర్చుకుని మా ఊర్లో చాలామందికి ఇస్తున్నాను మందు.
మంచిదే చేయండి. ఇందుకే క్యాంప్ ఎలా ఉంది ఇప్పుడు?
క్యాంపు వండర్ఫుల్ అండి. మీరు మీరు ఏ విషయంలో అసలు ఈయన ఎంతమంది చిరాకు పడిన, ఎంతమంది ఏం చేసినా సరే చిరాకు పడరు. ఫస్ట్ ఈయన దగ్గర చూసింది ఏంటంటే చిరాకు ఉండదు ఈయనకి నిజంగా. అసలు ఎవరు ఏ క్వశ్చన్ అంటే సరే చెప్తారు. ఇక్కడ ఈయన మాట్లాడతారా, పక్కన ఎవరైనా గోల పెడతారా, అసలు చిరాకు పడరు ఈయన. ఈయనలో గమనించింది అది మెయిన్. ఇంకోటి అంటే ఎవరు ఏ క్వశ్చన్ అయినా చెప్ దాయి కూడా చెప్తారు మెయిన్. ఏ ఎలాంటి నీరసం కన్నా సరే మనం అడిగితే ఈజీగా చెప్తారు, సింపుల్గా చెప్పేస్తారు ఈయన. అసలు దాచుకోవడం. ఇంకోటి ఏంటంటే ఒక లక్ష మందిని ఈయనలాంటి వాళ్ళు తయారు చేయాలన్నారు ఈయన. ఒక లక్ష ఒక లక్ష మంది పైన చేయాలి అంటే ప్రతి ఒక్కరు డాక్టర్ కింద తయారవ్వాలి. అది ఈయన సంకల్పం. అది నెరవేర్చాలంటే మనం అందరూ సహకరించాలి. నేను ఇంకొకరు చెప్తాను, వాళ్ళు ఇంకొకరు చెప్తారు, అలా మనం మనం అందరూ స్ప్రెడ్ స్ప్రెడ్ చేయాలి దీన్ని.
అంతే అంతే, అలా అలా స్ప్రెడ్ అయిపోద్ది.
మన వైద్యం మన దగ్గర దా దాచుకోకూడదు అనేది ఈయన సంకల్పం, దృఢ సంకల్పం అది.
అలాగే, okay Right, మంచిది.
Okay, thank you sir.